గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రక్కు కొనుబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి నమస్తే సుధాకర్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో తాటిబెల్లం గురించి ఎక్కువగా వింటున్నాం హైవేల పైన ఎక్కువ జర్నీ చేసేటప్పుడు కూడా తాటిబెల్లం చాయ్ అని తాటిబెల్లం కాఫీ అని చెప్పి ఎక్కువగా వింటున్నాం ఇంకా మామూలుగా ఇట్లా బిల్లలు బిల్లలుగా పెద్ద పెద్ద వ్యాన్లలో పెట్టి తాటిబెల్లం అని చెప్పి అమ్ముతుండడం అది తీసుకొచ్చి పరగడుపున వేణిలలో కలుపుకొని తాగితే అయితే బాగుంటుంది అని చెప్పి ఇలా తీసుకునే వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయారు అసలు ఏంటి తాటిబెల్లం వల్ల ఉపయోగాలు ఏంటి మెయిన్ తాటిబెల్లం అంటే మన మనకు తిన్న ఫుడ్ని పూర్తిగా అరిగించి ప్రతి బాడీలో ప్రతి పాటుకి మనం తిన్న ఫుడ్ని బాడీకి పట్టుకునేలా చేస్తుందండి అంటే బలాన్ని చేకూరుస్తుంది అనమాట అంటే మామూలుగా కూడా తాడిబాన్ని భోజనం అయిపోయిన తర్వాత తింటారు మధ్యాహ్నం తిన్న నుండి రాత్రి తిన్న తింటారు రాత్రి తింటే ఏంటంటే పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం తిన్న ఫుడ్ని పూర్తిగా అరిగిస్తుంది అనమాట ఓకే అరిగించే కూడా బాగుంటది దాంతోపాటు గట్టి హెల్త్ బాగుంటుంది అండి దానివల్ల ఎంత పరిమాణ పరిణామంలో ఒక టీ స్పూన్ పరిమాణంలో తీసుకోవాలి కామన్గా ఏంటంటే మీరు అన్న మీరు మంచి కోసం ఏంటంటే బయట పెట్టి అమ్ముతారు కుడకల కింద పెట్టి అమ్ముతారు అంటే మోసం అని కాదు కానీ యాక్చువల్గా ఒరిజినల్ బెల్లం అయితే మట్టికి మెత్తబడిపోతుంది అండి వర్షం పడగానే మెత్తబడిపోతుంది కొంచెం మెత్తబడినప్పుడు జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో కానీ దాంట్లో కానీ పెట్టుకోకపోతే కొంచెం ఓకే అవుతుంది గురించి ఏంటంటే వర్షం పడగానే మెత్త పడతారు చాలా మంది ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారు కొంతమంది మామూలుగా అవగాహన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా మనకి నేను ఏం చేశానంటే బెల్లం అండి తాటి బెల్లం అండి ఇలాగే ఉంటదండి బెల్లం మరి బయట మామూలుగా అది కూడా చెప్తానండి ఇది మామూలుగా తాటి బెల్లా ఏం చేస్తారంటే వండినప్పుడు ఆవు కానీ గాని నెయ్యి గాని వేసేటప్పుడు అది స్టోరేజ్ కెపాసిటీ ఎక్కువ కాలం ఉంటుంది అండి దాంతోపాటు ఏంటంటే అరుగుదలకి జీలకర్ర సొంఠి కలిపి ఇట్లా చేసి పెట్టుకుంటామండి ఎవరైనా పేషెంట్స్ వచ్చినా ఎవరైనా ఉన్నా వాళ్ళ కంపల్సరీ సాయంత్రం భోజనం అప్పుడు తినమంటా ఉన్నాడు తినమండతుంది అంటే హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది కంటి చూపు బాగా పెరుగుతుంది మన హిమోగ్లోబిన్ ఎప్పుడైతే పెరిగిందో కంటి చూపు కూడా బాగా దాంతో దాంతోపాటు ఏమవుతుంది ఎముక బలం పెరుగుతుందండి ఇది అది ఇది ఎక్కువ కాల్షియం ఉంటుంది ఈ తాడి బెళ్ళం తినడం వల్ల ఏమవుతుంది ఈ విధంగా తినడం వల్ల ఏమవుతుందంటే లేడీస్ లో గైనిక్ లో డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ ఆ డేట్స్ వచ్చినప్పుడు అది మొత్తం మొత్తం క్లీన్ చేయటంలో బాగా ఉపయోగపడుతుంది అండి అంటే జీలకర్ర కలవడం వల్ల ఏంటంటే క్యారియర్ అనమాట బాగా పనిచేసే విధానం పెరుగుతుంది ప్లస్ ఎవరైతే లేడీస్ లో అలా హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉంటుంది వీళ్ళు మానకన్నా ఒక వన్ ఒక త్రీ మంత్స్ పాటు అలా తింటూ ఉంటే ఎముక బలం పెరుగుతుంది కాల్షియం పెరుగుతుంది ప్లస్ దాంతోపాటు గైనక్లో చాలా మంది డిస్టర్బెన్సెస్ ఉంటాయి డేట్స్ ఒక త్రీ ఆర్ ఫోర్ డేస్ లో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా క్లీన్గా ఉంటుంది అనమాట అది దానికి బాగా ఉపయోగపడుతుంది అండి ప్లస్ వాళ్ళకి మన టైంలో పెయిన్స్ ఉండటం అట్లాంటివి కూడా దీని వల్ల కూడా ప్రివెంట్ అవుతాయి అనమాట మరి హిమోగ్లోబిన్ తగ్గడం వల్లే ప్రాబ్లమ్స్ ఉంటాయండి అందు గురించి ఈ విధంగా ఏంటంటే బెల్లాన్ని పిల్లలకైనా మనమైనా ఈ విధంగా స్టోరేజ్కి ఉపయోగపడుతుంది మన మాలో రియల్గా తాటి బెల్లం అంటే మినిమం తొమ్మిది లీటర్ల నుంచి పది లీటర్లు ఆ నీర మరక్కాయిస్తే కేజీ బెల్లం తయారవుతుంది అండి నీరా నీరా అది ఏంటంటే కొండ కట్టినప్పుడు పొలవు కన్నా సున్నం రాస్తారు సున్నం రాసి అది దాన్ని వండుతారండి ఎనిమిది లీటర్లు కాస్తే కేజీ తొంభై నుంచి పది లీటర్లు కాస్తే కానీ బెల్లం తయారవదు చాలా మంది ఏం చేస్తారంటే అమ్మటానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటది అనమాట తల స్టోరేజ్ చేయలేరు వాళ్ళు అందు గురించి ఏం చేస్తారంటే కొంచెం పాత బెల్లం కలుపుతారు పాత బెల్లం కలపడం వల్ల ఏమవుతుందంటే కొన్నాళ్ళు స్టోరేజ్ ఉంటుంది అండి వాళ్ళకి అమ్ముకుంటా స్టోరేజ్ ఉంటుంది మోసం చేయాలని ఏం కాదు కానీ వాళ్ళు అమ్ముకుంటాకి స్టోరేజ్ కావాలి కదా అందుకుని బెల్లాన్ని యాడ్ చేసేసి కొంచెం రేటు వేరియేషన్ తగ్గించి అమ్ముతూ ఉంటారు అనమాట కానీ అదేమో అది మంచిదే అంటే నుంచి వచ్చే బెల్లాన్ని తాటి బెల్లాన్ని కలిపి అమ్ముతారు ఆ బెల్లం ఈ బెల్లం కలపడం వల్ల ఏమి నష్టమే ఉండదు వాళ్ళు అమ్ముకోవాలంటే ఇప్పుడు వన్ మంత్ టూ త్రీ మంత్స్ లో అమ్మేసుకోవాలి లేదంటే వర్షం పడింది మెత్త పడిపోతుంది మెత్త పడిందంటే సంవత్సరం పొడిగిన అమ్మలేరు వాళ్ళు అందు గురించి ఏంటంటే కొంచెం బెల్లాన్ని యాడ్ చేసి అమ్ముతారు అది కొంచెం రేట్ తక్కువ అమ్ముతా ఉంటారు అనమాట కానీ అవ్వవు ఫైవ్ పని చేస్తుంది మనం ఏంటంటే ఆయుర్వేదిక అవగాహన మనం దీంట్లో నెయ్యి కలుపుకుంటూ పాడవద్దు అనమాట చాలా మంది కొనుక్కు తెచ్చుకుని దాన్ని ఏం చేస్తారు ఫ్రిడ్జ్ లో పెట్టుకోరు లేకపోతే ఇలా నెయ్యి కలిపి పెట్టుకోరు పెట్టుకోపోవడం వల్ల ఏమవుతుంది అది ఒక టూ మంత్స్ పాడైపోతే పాడేస్తారు అనమాట అంటే స్మెల్ చేంజ్ అట్లా వైట్ గా ఫంగస్ కింద వస్తుంది ఫంగస్ కింద వస్తుంది అందు గురించి మీకు అది కూడా చూపిస్తాను కావాలంటే అలాగే ఎట్లా వస్తుంది ఫంగస్ కింద అన్నది ఉందా మీ దగ్గర అది కూడా ఇట్లా వైట్ ఫంగస్ కింద అది అది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఇక పాడేస్తారండి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి టేస్ట్ టేస్ట్ ఉంటది కానీ ఈ ఫంగస్ ఇట్లా వస్తే వాళ్ళు పాడేస్తారు త్రీ మంత్స్ వాళ్ళు కానీ తాటి బెల్లాన్ని ఈ విధంగా మనం జీలకర్ర కొంచెం సొంటి కలుపుకొని నెయ్యి కలిపేసి పెట్టేసుకుంటే మీకు ఎన్ని సంవత్సరాలైనా పాడవద్దు ఎంత బ్లాక్ అవుతుంటే అంత మెడిసినల్ ప్రాపర్టీస్ పెరిగిపోతూ ఉంటాయి మనకది రావటం ఇప్పుడు మీరు అది అంటే ఎంత మాగితే అంటే మాగితే అంటే ఎన్న ఎన్ని సంవత్సరాలు స్టోర్ అయ్యి ఉంటే అంత బెల్లానికి వాల్యూస్ పెరుగుతాయి మనం పనిచేసే విధానం కూడా బాగా ఇది ఉంటుంది ఇలాగ మనం జీలకర్ర సొంటి కలిపి కలిపెట్టుకుంటా వల్ల అంటే పొద్దున్న లెక్కగానే వాత రోగాలు ఉండవు అనటం వాతావరణం పట్టేసినట్టు ఉండటం అన్ ఉండటం యాక్టివ్నెస్ లేకపోవటం ఇవన్నీ కూడా ఈ యొక్క బెల్లం వల్ల తగ్గుతాయి ఇది మూడు వందల అరవై ఐదు రోజులు తీసుకోవచ్చు సమ్మర్లో ఏంటంటే ఫుడ్ ఎక్కడ వాటర్ ఎక్కువ తాగుతారు మళ్ళీ లూజ్ మోషన్ అవుతాయి తినరు బెల్లం చాలా మంది ఈ వర్షాకాలం వచ్చేటప్పటికి డైజెషన్ సరిగ్గా అవదు బాడీ అంతా పట్టేసుకున్నట్టు ఉంటుంది అలా ఉండకుండా ఉండడానికి హిమోగ్లోబిన్ పెరగడానికి ఎముకల బలం పెరగడానికి గట్టి హెల్దీగా ఉండటానికి అంటే శుభ్రంగా ఉండటానికి ఇది బాగా అండి పిల్లలు పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళ గ్రోత్ కూడా బాగా ఉపయోగపడుతుంది ఇది దీంట్లో క్యాలిషియం హెవీ రిచ్ ఉంటుంది అండి ఇది చిన్న ఫుడ్డు అంతా అరిగించడానికి కూడా బాగా సహాయపడుతుంది ఇది ఇప్పుడు మనం నార్మల్ బెల్లం వాడే ప్రతి దగ్గర ఇది కలపకుండా ఉన్న బెల్లాన్ని వాడొచ్చా తాటి బెల్లాన్ని వాడుకోవచ్చు వాడుకోవచ్చు ఫ్రిడ్జ్ లో పెట్టుకుని దాన్ని వాడుకోవచ్చు చాలా మంది కాఫీ టీ తాగుతున్నారు అలా కూడా తాగొచ్చు ఇది మామూలుగా ఇలా తీసుకుంటాం వాళ్ళు మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి చాలా మంది అవగాహన లేక ఏం చేస్తారు కొనుక్కున్న తర్వాత బయట పెడతారు బయట పెట్టిన తర్వాత అదైతే కొంచెం ఫంగస్ ఫామ్ అయితే వర్షం పడగానే మెత్త ఇది ఇది గట్టిగా ఉన్నది మెత్తపడిపోయింది మీకు చూపించింది అది ఏమైపోతుంది అందు గురించి ఏంటంటే మనం అట్లా ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాం కాని లేదంటే కొంచెం జీలకర్ర పొడి సొంటి పొడి కొంచెం నెయ్యి కలిపేసుకుని లేచి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి అది ఇంకా అసలు ఫ్రిడ్ అసలు ఫ్రిడ్ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పాడవదండి ఇట్లాగే ఉంటది అప్పుడు మనకి మనకి ఎప్పుడైతే నెయ్యి కలిసిందో మనకి లూబ్రికేషన్ కూడా బాగుంటది మనకి ఈజీగా మీకు ఇంత తెలుస్తుంది తెలుసా వేరియేషన్ అన్నది చూపించాను అది కూడా పాడ ఫంగస్ అంటే పాడైనట్టు కాదు మనం భయంతో వాడుకోమన అది కూడా తెలిసి ఉన్నది మేలు చేసే ఫంగస్ కాకపోతే ఏంటంటే ఎవరైనా కొంచెం బాగున్నది వాడుకుంటారు బాగుంది వాటర్ కదండి మేలు చేసే ఫంగస్ అంటే ఇప్పుడు ఉసిరికాయ పచ్చళ్ళు పట్టిన తర్వాత వైట్ గా ఫంగస్ ఫామ్ ఫంగది మళ్ళీ కలుపుతారు ఇదే అంతే కాకపోతే ఎట్లా వచ్చింది దాన్ని మనం వాటర్ని భయపడటం ఇష్టపడడం ఈ విధంగా మనం నెయ్యి కలిపేసి పెట్టుకుంటే అసలు ఏం వాడవద్దు ఇది ఇలా నెయ్యి కూడా అవకాశం లేనో ఫ్రిడ్జ్ లో పెట్టుకుని ఓకే ఓకే ఇప్పుడు మీరు ఇంతకు ముందు ఒక టాపిక్ లో పిల్లలకి బెల్లం రెగ్యులర్ గా ఇస్తుండాలి ఐరన్ అన్నారు కదా అట్లా ఆ బెల్లం ప్లేస్ లో మనం వాడచ్చు ఇది గట్ హెల్త్ బాగుంటుంది ప్లస్ ఏంటంటే వాళ్ళు నులు పురుగులు రావటం ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా అవి రాకుండా ఉంటాయి ఎముక బలం చిన్న ఏజ్ నుంచి బాగా డెవలప్ అవుతుంది ఇది దీని వలన ఇక్కడ మనకి కంటి చూపు కూడా మెరుగుపడుతుంది బ్లడ్ ఇంప్రూవ్ అవడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది పిల్లల్లో హెయిర్ గ్రోత్ కూడా పనిచేస్తుంది దీని హెవీ రిచ్ కాల్షియం ఉండటం వల్ల మనకి బాగా పనిచేస్తుంది ఐరన్ బాగా పట్టుకుంటది బాడీకి హిమోగ్లోబిన్ తగ్గడం ఇట్లాంటి ఫ్లక్చ్యుయేషన్స్ లేకుండా ఉంటాయి ఇది ఎవరైతే షుగర్ లోకి వెళ్ళిపోతుందో హై పెరిగి పెరిగే వాళ్ళు కాదు కొంతమంది షుగర్ ఎప్పుడు లో ఉంటుంది షుగర్ లోగా ఉన్న వాళ్ళకి రోజు నైట్ పడుకున్నప్పుడు టీ స్పూన్ అంటే వెళ్ళదు పెరిగిన పెరిగినా పర్లేదు కానీ తగ్గకూడదండి వెళ్తే మొత్తం అంత చెమట్లు పెట్టి ఇబ్బంది అయిపోతుంది వాళ్ళకు కూడా ఈ అంటే ఇప్పుడు లో షుగర్ ఉన్న వాళ్ళకి మీరు అన్నట్టుగా కలిపిందా ఇలా జీలకర్ర సొంటి కలపడం వల్ల బాడీకి బాగా అవుతదండి బాగా పట్టుకుంటుంది జీలకర్ర సొంటి ఎందుకు కలుపుతాం అంటే అరుగుదల శక్తిని పెంచుతూ మనకి బాడీ పూర్తిగా పట్టుకుంటానికి జీలకర్ర సొంటి కలుపుతాం అనమాట గురించి ఈ రెండింటికి అంత ప్రత్యేకత ఉంటుంది అండి ఈ విధంగా మనం వాడుకుంటే ఎక్కువ మెడిసినల్ బెనిఫిట్స్ ఉంటాయి అండి నమస్తే సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాస్ టాట్ యూ వాట్ ఎవర్ యు కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికి